అమ్మ కోడలా, అమ్మ కోడలా, పెద్దవాడు వచ్చి మీ మామ బుద్ధి మాటలు చెప్పిన ఆలకించలేదంట. అది ఎందుకమ్మ కోడలా? కోడలా, అలాగే మీ పాలుగొండలో ఉన్న నాళ్ళు గోవింద అంటుంటే ఈ ఓళ్ళు ఉన్న నాళ్ళు శివ శివ అంటుండాలమ్మ కోడలా.
Hello hello.
కోడలా, అలాగే మనిటి దేవుడు సదాశివుని ఎలా తలింపు చేస్తే అట్లా తలింపు చేయమ్మ కోడలా.
అలాగేనత్తయ్యా.
ఓం నమ శివాయ శివశంకర.
ఓం నమో నారాయణాయ.
శివ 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 శివ. తలారి
ఎల్మా ఇలా మనకు తెలియదు ఆ సమాచారం అంతా.
ఏమి అంటారు? కోడలా, నారాయణ కాదమ్మా. ఓం నమ శివాయ శివశంకర.
జయ శ్రీమద్రవారవర గోవింద.
ఏయ్! ఓం నమ శివాయ, ఓం నమ శివాయ,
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 ఓం నమ శివాయ శంకర.
శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద. భార్య దీని కాళ్ళు ఇరిగిపోనానే.
ఏయ్! ఎవరు నీ గోవిందా? ఆహా, గోవిందంటే గొంతుల గోస్తా ఒలిగొండాలు.
గోవిందంటే గొంతులు కోత ఒరుగుండాలోనా ఒరుగుండాలా.
నారాయణ అంటే
నారాయణ అంటే నాలుగు ఒరుగుండాలోనా ఒగుండాలా.
లక్షలు ఉండే దాసులు నాము
లక్షలు ఉండే దాసులు నాము నువ్వే గడగలానే ఓగుండాలా.
పొద్దు పుట్టినా పొద్దు ఉక్కినా
పొద్దు పుట్టిన వేడి వేసిన శివునే గొలవాలానే ఓగుండాలా.
గోవింద్ అంటే గొంతులు కోస్తా, నారాయణ నారిక కోస్తా, నష్ట నుండి దాసునామాలు తొడుసువే.
గోవిందాన్నే వాక్యములత్త గొంతున పుట్టినదో అత్త నాగమ్మ. నారాయణ అనే వాటికి అత్త యాలికి నా పుట్ట. అత్త నాగమ్మ.
నారాయణ అనే వానికి అత్త నలుగున పుట్టినదే. అత్త నాగమ్మ.
మరి గొంతు కోసిన గోవిందానే నేను మరవలేనే. అత్త నాగమ్మ. నారాయణ అనే వాక్యము అత్త నాలికే పుట్టినది. అత్త నాగమ్మ. వైరే దీని కాళ్ళు ఇరిగిపోలేని అంటే, భయ్యా, అయ్యో, చంపేసి, చంపేసిలే. అయిలే. ఇంక కమ్మ చెరువు చేరలేమోనే.
వెళ్ళిపోదా, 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 నా సైతు నువ్వు.
ఒగిన్ని కాదా? కొండాలో, కొండాలో. కొండ, కొండ.
కొండ. అమ్మా, ఆ అమ్మను ఆ అప్ప చెప్పుకుంటున్నారు.
ఏమంట?
ఆయప్ప, ఆయప్ప.
ఏమంట?
ఆ? ఇదేమే? ఒకరు కాపురం చేసింది కాదు.
కొండాలు కొడాలా, కొండాలకు ఏడా?
నువ్వు ఒకరితో నేను ఒకరితో కాపురం చేసింది నువ్వు చూసినావు నా సైతు నువ్వు? వేస్తా నా సౌత్ పరకు తీసుకున్నట్లే.
ఆ యప్ప కూడా మా
నువ్వు చూసినావా అని? నువ్వు చూసినావు, నేను కాపురం చేసినది లేదు.
ఎన్ని రాయి చోటుకి నా చాట?
నేను రాయి చోటుకి నా సాడు నువ్వు. యాల సౌత్ సరే నోరు.
అయ్యో, మీ అత్త అంటుంది చూడమ్మా.
ఎల్లు నా సైతు నువ్వు ఇట్లా వెళ్ళు. చూస్తువా? నువ్వు పోలికే.
ఓ, అమ్మ, దాడుగుతాడు చూడు మొగోడు.
ఆ బాబు కొడతానన్నా, తిడతానన్నా, నువ్వన్నా చెప్పలేదా? అదే మా పిల్లోడంటే అది తప్పైనట్టు దాన్ని.
ఆడ అడిగింది ఏమైనా అప్పుడే నిన్ను?
ఏయ్!
ఇటు రావే, రావే దాసరిముండా.
ఏ చూడు, సిగ్గులేదా నీకు?
ఎవరికి లంజా? అయి నీ 16 పండ్లకి నా ఉచ్చులు పోసి పండ్లు కడగా, ఎసలు ఆ బట్ట పరకు తీసుకున్నట్లే.
ఏ కొండలో?
ఏడా?
ఏడి పిల్ల మీద తలకాయ నువ్వు? మళ్ళీ వస్తావు.
బా, నీ ఇద్దరికి బిడ్డలు పుడితే
పుట్టీలు సంకలో పెట్టుకొని పోతా.
కాలు మీ చేతిలో పుడుతుంది, చెయ్యి కాలుకు పుడుతుంది. అబ్బా,
ఏయ్, ఎవరు నీదెవరు?
యా ఊరు మంది? బాయిపల్లి అయితే
బాయిపల్లి
ఎవరిని? అవునా?
కట్టుకుంటావు నన్ను.
అయ్యో వాడు గూర్లు కాటి పడ్డాడు, ఇంక గమనుడు.
పూలలు పెట్టాను అసలు
ఏయ్, ఇప్పటికి నీ దేవుని మర్చిపో మర్చిపోయేమి?
గోవిందని వాడి గొంతున పుట్టినది, నారాయణని వాక్యం నా నాలుకన పుట్టింది అత్తయ్య. నన్ను
జై లక్ష్మీ రమణ గోవిందో. కొట్టేదేల తిట్టేదేల అత్త నాగమ్మ, నేనత్త నాగమ్మ.
కొట్టేదేలా తిట్టేదేలా అత్త నాగమ్మ, నేనత్త నాగమ్మ.
అయ్యో నన్ను తన్నిన దిగులు పదమో ఎంత నచ్చానమ్మా, నేనత్త నాగమ్మ.
ఆయనకి వీడియో తీయాలంట, అందుకోసం తీస్తాను.
నన్ను కొట్టిన చేతులు అత్త ఎంత నచ్చానమ్మా, నత్త నాగమ్మ.
రూమ్ లో పడుకుంటావా?
అయ్యో పై చంపేసా. లే లే నీ మగ పై చంపేసిలే.
వెళ్ళిపోయి నా సైతి లేకుండా నాళ్ళ పండేసి రూమ్ లో పడుకుంటే నా కడుపు కాలిపోదా?
కాదబడే.
కానీ నా కొడుకు పక్కన పడుకుని నాకు ఆశ ఉండదు పెద్దమ్మ.
ఏ కొండలో
నీ తెలిసిన నన్ను పెట్టుకుంటాడు 50 పొల్ల ఆయన పోయి పొలకి నా 50 పుల్ల 50 పుల్ల పెట్టుకున్నారు. ఎవరు పెట్టుకోలేదు దాన్ని? లంజలు పెట్టుకున్నా బట్ట
బాయిలే చిన్ని ఎడతలు అయిపోయారు. ఏ కొండలో గౌనుండు గౌనుండుగా.
నా తల సొంతలో పెట్టుకోండి నిన్నే. ఏయ్, ఎక్కడ పోయింది?
లేడైనా.
ఏయ్, ఇంత మాత్రమే నీ దేవుని మరుసుకుంటే నగిరిలో కోటాని పనులు చేస్తావా?
అటువంటి పని మాటలు ఏమిటత్తయ్యా?
ఏం పని? నా సార్ దాగే పని నీకే, నా సార్ దాగే పని. ఏయ్, ఏం నా సార్ దగ్గర పని నీకే? నా కోడ నేను కొడతా.
ఓయమ్మా, ఈడు గోండా కూడా చూడమ్మా, కిందికి దూరి నిన్ను కూడా వెళ్ళి అంటున్నాడు. ఓయమ్మా,
చెప్తానా బానే చెప్పు.
వాడు లారీలో దొంగ ఉన్నట్టున్నాడు.
అన్నా సైడ్ రా.
వీడంతా నల్ల ఎలుగుడ్డుకేం దిగినట్టున్నాడు వీడు. ఏయ్,
మా గమ్మునుండు మా.
బోకి 10 ఎకరా 2 తీసిస్తా. ఏయ్ చెప్పరా బాబుకి రా చెప్పు పాప మరసొద్దునా? వాళ్ళు ఎత్తలేను కదా.
దేవి,
భలే వరమ్మ ఇల్లు మాట చెప్పుకునేది ఇప్పుడు కూడా ఇల్లు. ఏయ్, అలాగే పని పాటలు చేస్తావేమి?
అటువంటి పని మాటలు ఏమిటి?
గుళ్ళదాన గోళ్ళ పేదాన ఓ గుళ్ళదాన
కొండదాని గులాబీదానా ఓ గుండదానా నిటారి బడవ
మాయదాన మాయలాడి దాన ఓ
దానా ఓ గుండదానా బడవ
ఏయ్, ఓసి గుళ్ళదాన గొల్లాబిదాన ఓ గుళ్ళదాన దసరిదాన.
ఉన్నదాని కూడా గుండదానా ఎట్టారి మాన.
ఓసి ఇంటికంటే ఎన్నో గడవాలు నీళ్ళు కావాలను.
ఇంటికంటే ఇన్నూరు గడవలు నిలవలనే ఓ గుండదానా.
ఓసి నగరికంటే నన్ను గడవాలు నీళ్ళు కావాలను.
నగిరి కంటే నన్నూరు గడవలు పైన చంపేసిరా పైరా దాన్ని ఎప్పుడలా.
చేస్తావేమే?
హలో.
ఇప్పుడు ఎక్కడ పోయినా సోతి?
ఇంక వాదలే కమ్మ చెరువుక.
ఏయ్! ఏయ్, లేనా? బిడ్డ లేగి.
పాపం.
ఏయ్, రావేట. కోడికొస్తున్నాడు జామకి నిద్రలేసి ఇంటికి నూరు కూడా నీళ్ళు పోయిల్లా. నగిడికి నన్ను కూడా నీళ్ళు తీసుకొస్తావేమి? అందరికి మిగిలిన పొద్దుంటే.
ఇంకేమి పనులు చేయగలత్తమ్మ?
నా సార్ నువ్వు దాకా కాసేపు కూర్చోరా నా బట్ట కొడక.
నీ తాకి సలీం తాకి వచ్చిన్నాడంట అప్ప.
ఎవరి దాకా వచ్చింటివి? ఎవరి దాకా వచ్చింటివి? పోయారకపోయినా?
టైం అయిపోయిందంట.
యాడికి పోదాం పదా?
వీళ్ళంతా ఎగిరిన ఒకటే.
పండబెట్టి ఉత్తలు పోస్తా నా బట్ట పెట్టి అటుకో పోదాం పదా అంట.
<laughs>
పుట్టినలేదా? ఏయ్, అందరికి మిగిలిన పొద్దుంటే ఆహా, మీ మామ ఉండేటి ఆ మల్లెల సావేడే మల్లెలు రాయలాని.
ఊరూరు మల్లె ఉండేటి మల్లెల సావిడ మల్లెల రాయలనే ఓ గుండదానా.
వసి నేను ఉండే హాదాల మేడాలు అలాగే.
అత్త ఉండేటి అత్తల మేడ వలికే పూయలనే ఓ గుండదానా.
కొద్ది పచ్చల గడ్డి పది మా పూలు పయలకే కొయ్యలను మైలారి.
ఓరో బొచ్చల గిట్టే పలు మోపులే.